ఉద్యోగ పర్వంలోనిది ఈ కథ. కృష్ణుడు రాయబారానికి వచ్చి తాను చెప్పవలసిన హితవు చెప్పాడు. అనంతరం సభలో ఉన్న మహర్షి పరశురాముడు చేసిన హితబోధ ఈ కథ. దుర్యోధన, నీకు నీ వారికి సర్వప్రపంచానికి మేలు చేసే విషయం చెప్తున్నాను, సావధానంగా విను. చాలా రోజుల క్రితం మాట అంటూ కథ మొదలుపెట్టాడు. ధంబోద్భవుడు అను పేరుగల రాజు ఉండేవాడు. ఆయన ఈ భూమండలం అంతను పరిపాలించాడు. భుజబలంలో, పరాక్రమంలో ఆయనకు సాటి వచ్చేవారు లేరు ఆ రోజుల్లో. అంతటి మహాయోధుడు ఆయన. ఆయన రోజూ ఉదయం లేచి కాలకృత్యాలు పూర్తి కాగానే బాగా అలంకరించుకుని రత్నకిరీటం ధరించి కరవాలం చేతబట్టి సభాభవనానికి వచ్చేవాడు. మంది మాగాధాలు ఆయన బల పరాక్రమాలను గానం చేస్తుంటే ఆనందించేవాడు. ఈ భూలోకంలో ఎవడైనా నాతో యుద్ధం చేయగల మహావీరుడున్నాడా? గద, ఖడ్గ ప్రాసాది ఆయుధాలతో కాని, ఆగ్న, వారుణ, వాయవ్యాది అస్త్రాలతో కాని నన్ను ఎదుర్కోగల వీరుడుంటే చెప్పండి. అంతేకాదు, మల్ల యుద్ధం చేయగల వీరుడు ఉన్నవాడిని క్షణంలో కడతేరుస్తాను అని గర్వంగా నవ్వుతూ భుజాలు ఎగురవేసేవాడు. ఆయన బలపరాక్రమాలు ఎరిగిన వారెవరూ యుద్ధానికి దిగేవారు కారు. అంతటితో ఆయన అహంకారం నానాటికి పెరుగుతూ వచ్చింది. నా అంతవాడు లేడనే గర్వంతో ఆయన విర్రవీగుతూ తిరిగేవారు. ఒకనాడు ఆయనను చూడడానికి సభాభవనానికి వచ్చిన దూరదేశీయులైన విప్రులు, మహారాజా, మీరు నిజంగా మహావీరులే, బలపరాక్రమ సంపన్నులే. అయితే గంధమాదన పర్వతం మీద నరనారాయణులని ఇద్దరు తీవ్రనిష్ఠతో తపస్సు చేస్తున్నారు. వారిని జయించగల వీరులు మూడు లోకాలలో లేరని విన్నాము. తమకు కోరిక ఉంటే వారితో యుద్ధం చేయవచ్చు అన్నారు. ఆ మాట వినడంతో ఆయన ఆగ్రహంతో కత్తి ఝళిపించి నేల మీద పాదంతో తొక్కి నన్ను మించిన యోధులా వారు అంటూ సేనలు సన్నద్ధం చేసి ధనుర్బాణాలు తీసుకుని బయలుదేరాడు. గంధమాదన పర్వతం చేరాడు. ప్రశాంతంగా ఉన్న వనంలో వారు తపస్సు చేసుకుంటున్నారు. వారిని చూస్తూనే తొడగొట్టి యుద్ధానికి పిలిచాడు. ఎవరితోనూ సంబంధం లేకుండా కళ్ళు మూసుకొని ఈ ప్రశాంత ప్రదేశంలో తపస్సు చేసుకునే మునులం. మాతో యుద్ధం చేయాలనే కోరిక ఎందుకు కలిగింది మీకు అన్నారు. వినలేదు మహారాజు. యుద్ధం చేయక తప్పదన్నాడు. అంటూనే బాణం తొడుగుతుంటే చూసిన నరుడు నవ్వుతూ ఒక దర్భపుల్ల తీసి, ఇదిగో ఈ గడ్డి పరక నీ సేనను పడగొడుతుంది అని వదిలాడు. రాజు బాణాల వర్షం కురిపించాడు. ఆ గడ్డిపరక అన్ని బాణాలను ముక్కలు ముక్కలు చేసింది. ఈలోగా సేనలోని వారందరికీ ముక్కులు చెవులు ఊడిపోయాయి. రాజుకు తల తిరిగింది. సేనలు పలాయనం చేస్తున్నాయి. చివరికి రాజుకి గుండె జారింది. ఆయుధాలన్నీ కింద పెట్టి తల వంచి నరనారాయణుల పాదాల మీద వ్రాలి, అయ్యా, నన్ను క్షమించి అనుగ్రహించండి. నా గర్వానికి ప్రాయశ్చిత్తం అయ్యింది అని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు వారు నవ్వుతూ, మహారాజా, సిరి సంపదలు కలవారు పేదలకు దానధర్మాలు చేసి గొప్పవారు కావాలి. అలాగే బల పరాక్రమాలు ఉన్నవారు దుర్మార్గుల బారి నుండి సజ్జనులను రక్షించడానికి తమ శక్తిని ఉపయోగించాలి. అంతేకాని అహంకారంతో తిరగరాదు. ఇరుగు పొరుగులకు ఉపకారం చేయని వాడి జన్మ వ్యర్థం అన్నారు.
మహారాజు వారి బోధ విని ఆనాటి నుంచి అహంకారం విడిచి అందరి శ్రేయస్సు దృష్టిలో ఉంచుకొని తన సంపదలను బీదలకు దానం చేస్తూ తన బలంతో దుర్మార్గులను క్రూరులను శిక్షించి న్యాయ మార్గాన సజ్జన సేవ చేసి పేరు ప్రఖ్యాతులు పొందాడు. కనుక దుర్యోధన, అహంకారం, బలగర్వం ఎప్పుడూ పనికిరావు. అవి ఎవరికి ఉంటాయో వారినే నాశనం చేస్తాయి అన్నాడు పరశురాముడు. దుర్యోధనుడు మౌనం వహిస్తూ తన హృదయంలో ఆవేశం మరియు సత్యదృష్టితో ఆలోచించసాగాడు. అహంకారం మన విజయానికి అడ్డంకి. వినయంతో ముందుకు సాగితేనే నిజమైన విజయాన్ని సాధించగలం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి లైక్ కొట్టి మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీరు ఇంకా చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయడం. మరిన్ని కథల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.